ప్రస్తుతం పాన్ ఇండియా స్థాయిలో పాపులారిటీ పొందిన హీరోయిన్లో సాయి పల్లవి కూడా ఒకరు. రీసెంట్గా తండేల్ సినిమాతో సూపర్ హిట్ను తన ఖాతాలో వేసుకున్నారు. పాన్ ఇండియా స్థాయిలో నటించిన చాలామంది హీరోయిన్లు ఎలాంటి పాత్రలోనైనా చేయడానికి రెడీగా ఉంటారు. కానీ సాయి పల్లవి మాత్రం చాలా డిఫరెంట్. ఇప్పుడు వరకు ఎలాంటి బోల్డ్ పాత్రల్లో నటించకుండానే స్టార్ హీరోయిన్గా పేరు సంపాదించుకున్నారు. అలాంటి ఈ ముద్దుగుమ్మ కథల విషయంలో చాలా ఆచితూచి అడుగులు వేస్తూ ఉంటారు. సినిమా కథల్లో బోల్డ్ సీన్ ఉన్నా, కనీసం కిస్ సీన్ ఉన్నా కూడా నటించను అని మొహం మీదే చెప్తూ ఉంటుంది ఈ అమ్మాయి. అచ్చం telugu అమ్మాయిలా కనిపించే సాయి పల్లవి మేకప్ లేకుండానే చాలా చిత్రాల్లో న్యాచురల్గా నటించింది అనే విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ ముద్దుగుమ్మ మొదటిసారిగా ఒక రొమాంటిక్ చిత్రంలో ఒక రొమాంటిక్ హీరోతో నటించబోతుంది అనే వార్త ఫిలిం సర్కిల్లో చక్కర్లు కొడుతూ ఉంది. ఇంతకీ ఆ హీరో ఎవరంటే తెలుగులో వల్లభ మన్మథ చిత్రంలో చాలా బోల్డ్గా నటించినటువంటి సింబు. ఈయన తమిళ ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన స్టార్ స్టేటస్ తెచ్చుకున్నారు. అలాంటి మోస్ట్ రొమాంటిక్ హీరోతో సింప్లిసిటీ హీరోయిన్ సాయి పల్లవి నటించబోతుంది. అయితే ఈయనతో సినిమా అంటే సాయి పల్లవి ఒప్పుకోవడంతో చాలామంది షాక్ అయిపోతూ ఉన్నారు. అలాంటి హీరోతో సాయి పల్లవి సినిమాకి ఒప్పుకోవడం ఏంటి, సాయి పల్లవికి ఏమైంది అని ఆమె ఫ్యాన్స్ కామెంట్లు పెడుతూ ఉన్నారు. సింబుతో సినిమా అంటే చాలా వరకు రొమాంటిక్ సీన్స్ ఉంటాయి. అలాంటి వాటికి దూరంగా ఉండే లేడీ పిల్ల సాయి పల్లవి ఈ చిత్రానికి ఎలా ఒప్పుకుంది అంటూ ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఈ వార్తల్లో ఎంతవరకు నిజం దాగుందో తెలియాలంటే కొన్ని రోజుల వరకు మనం ఆగాల్సిందే.